హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు బ్లాగ్ ఏంటి అంటే పల్లెటూరు స్టైల్లో జున్ను ఎలా చేసుకుంటారు అనేది అయితే చూపిస్తాను. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే మేమైతే జున్ను ఇలానే చేసుకుంటామండి. ఇవి junnu palu అన్నమాట, అంటే సెకండ్ డే పాలు. కొంతమంది ఫస్ట్ డే పాలు కూడా యూజ్ చేసుకుంటారు, బట్ మేమైతే ఫస్ట్ డే పాలు అయితే యూజ్ చేసుకోము. మేము ఓన్లీ సెకండ్ డే పాలే యూజ్ చేసుకుంటాం అన్నమాట జున్ను కోసం. సో ఇవైతే సెకండ్ డే పాలు. ఈ జున్నులో కూడా చాలా టైప్స్ ఉంటాయండి. ఒక్కొక్కరికి ఒక్కోలాగంటే ఇష్టపడతారనమాట. కొంతమందికి ఆవిరి జున్ను అంటే ఇష్టం. మాకైతే ఇలా మేము స్వీట్ తినమన్నమాట ఎక్కువ. సో అందుకని చెప్పేసి మేము ఇలా జస్ట్ నార్మల్గా సాల్ట్ వేసుకొని తినేస్తామన్నమాట. సో మాకైతే ఇలానే ఇష్టం. కొంతమంది బెల్లంతో చేసుకుంటారు, కొంతమంది షుగర్తో కూడా చేసుకుంటారు. సో నేను మీకు ఈ వీడియోలో అయితే కంప్లీట్గా చెప్తాను చూడండి. ఆవిరి జున్ను గురించి పక్కన పెట్టేస్తే ఫస్ట్ అయితే సాల్ట్ వేసుకొని బెల్లం షుగర్తో ఈ మూడింటితో అయితే కొంచెం ఒకేలాగా అయితే చేసుకుంటారు. సో నార్మల్గా ఇలాగా పాలు గ్యాస్ మీద పెట్టేస్తే అవే విరిగిపోతాయి అన్నమాట ఆటోమేటిక్గా. విరిగిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటాము, ఇంకంతే. ఓన్లీ సాల్ట్తో తినేవాళ్ళు ఇంకా ఇలా నార్మల్గా సాల్ట్ వేసుకేసుకొని ఇంకా లాస్ట్లో జున్ను వరకు తీసుకొని తినేస్తారు. బట్ షుగర్ అయితే షుగర్ యాడ్ చేసుకుంటారనమాట. ఇలా నీళ్ళలాగా ఉన్నప్పుడే కొంచెం షుగరు అలాగే బెల్లం ఇలా యాడ్ చేసుకుంటారు. సో అది డిఫరెన్స్ అంతే. సాల్ట్తో తినేవాళ్ళు ఉట్టి సాల్ట్ వేసుకుంటారు, బెల్లం అలాగే షుగర్తో తినేవాళ్ళు బెల్లం షుగర్ కూడా యాడ్ చేసుకుంటారు ఇదే టైంలో. ఈ జున్ను అంటే చాలా ఇష్టం అండి నాకు, మా హస్బెండ్కి. ఈవెందో మాకేంటి మ్యాక్సిమం చాలామందికి ఇష్టమే ఉంటుంది. బట్ సిటీస్లో junnu palu దొరకడం అంటే చాలా కష్టం, అంత తొందరగా అయితే దొరకవు. బట్ పల్లెటూరు కదా మాది. అలాగే అందులో మా అమ్మ వాళ్ళకి గేదెల ఫామ్ ఉందని చూపించాను కదా ముందు వీడియోస్లో. సో అందుకని చెప్పేసి బై లక్కో ఏంటో తెలీదు, నేను వెళ్ళిన ప్రతిసారి ఖచ్చితంగా అయితే ఒక గేదె అయితే ఈనిద్ది అన్నమాట. సో ఇంకప్పుడు junnu palu ఉంటాయి ఖచ్చితంగా. అలాగే ఈ junnu palu మనం ఒక 10-15 డేస్ అయితే స్టోర్ చేసుకోవచ్చు. అంటే నార్మల్గా ఒక బాటిల్లో అలాగ పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఉంటాయి అన్నమాట ఒక 10 or 15 days వరకు. ఇంకా కొంతసేపటికి అయితే ఇలా విరిగిపోవడం స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఇంకా మొత్తం కంప్లీట్గా విరిగిపోతాయి ఇంకొంతసేపటికి. సో మనం వెయిట్ చేయాలన్నమాట ఇంకొంచెం సేపు అయితే. ఈ జున్ను చేసుకోవడం పెద్ద కష్టమేం కాదు, అలాగే ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి. నార్మల్గా మనం పాలు కాగబెట్టేస్తాం కదా, సో సేమ్ అలాగే ప్రాసెస్ ఉంటుంది. కాకపోతే కొంచెం సాల్ట్ వేసుకుంటాము, అంతే డిఫరెన్స్. ఏదో షుగర్ అయినా సరే షుగర్ వేసుకుంటారు. ఎక్కువ టైం అయితే అసలు ఏం పట్టదు. ఇంకా జున్ను కూడా అయిపోయిందనమాట. ఫైనల్గా ఇలా అయితే వచ్చింది. నేనైతే పై పై వాటర్ అయితే కొన్ని వంచేసాను. కొంతమంది అయితే ఈ వాటర్ కూడా వేస్ట్ చేయరండి, పెరుగన్నంలో అలాగైతే తినేస్తారనమాట. సో నేనైతే ఎప్పుడు అలా ట్రై చేయలేదు, మేము ఎప్పుడూ అవి తాగమన్నమాట. బట్ కొంతమంది అయితే తాగుతారు. సో ఇంకా జున్ను అయిపోవడమే ఆలస్యం, నోరూరుతుంది అనమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో. సో ఇదైతే ఫైనల్గా సాల్ట్తో ఎలా చేసుకుంటారు అనేది అన్నమాట ఈ అవుట్పుట్ అయితే. ఇంకా నెక్స్ట్ షుగర్తో చూపిస్తాను చూడండి. షుగర్ ఏముంది, మనం లాస్ట్లోనైనా మిక్స్ చేసుకోవచ్చు. నాని కొంచెం స్వీట్గా ఉంటే ఇష్టపడతాడు కదా అని చెప్పేసి నాని కోసం అయితే ఇక్కడ కొంచెం షుగర్ యాడ్ చేసి అయితే మీకు చూపిస్తున్నాను. అలాగే బెల్లం యాడ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఆ వాటర్తో ఉన్నప్పుడే ఖచ్చితంగా బెల్లం వేసుకోవాలి. ఎందుకంటే బెల్లం అనేది కొంచెం కరగాలి కదా, షుగర్ అనేది త్వరగానే కరిగిపోతుంది కాబట్టి. But no problem. ఇంకా ఇంకొన్ని పాలు అయితే స్టోర్ చేసుకున్నానండి డీప్ ఫ్రిడ్జ్లో. ఊరు వెళ్ళేటప్పుడు మా హస్బెండ్ కోసం అయితే తీసుకెళ్ళాను. ఆయనకు కూడా చాలా ఇష్టం కదా జున్ను అని చెప్పేసి. సో ఆయనకైతే ఆవిరి జున్ను అంటే చాలా ఇష్టం. సో అందుకని చెప్పేసి ఆయన కోసం ఆవిరి జున్ను అయితే ప్రిపేర్ చేశాను. అది కూడా కొన్ని క్లిప్స్ అయితే తీసానండి, అవి యాడ్ చేస్తాను చూడండి. ఈ ఆవిరి జున్ను ఎలా అంటే సేమ్ మనం ఇడ్లీ బాయిల్ చేసుకుంటాం కదా, సో ఆవిరితో ఉడుకుతాయి ఇడ్లీ. సో సేమ్ ప్రాసెస్ అనమాట. సేమ్ ఈ ఆవిరి జున్ను కూడా అంతే ఆవిరితోనే ఉడుకుతుంది. ఇది కూడా బాగుండిద్ది టేస్ట్. బట్ నాకైతే దీనికంటే అదే ఇష్టం, మా హస్బెండ్కి మాత్రం ఇది ఇష్టం అనమాట. సో చూసారా ఎంత బాగా వచ్చిందో. బట్ లాస్ట్లో అయితే బౌల్ చేసి రివర్స్ చేసినప్పుడు అయితే కొంచెం విరిగిపోయింది అనమాట. విరిగిపోయినా సరే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ ఆవిరి జున్ను పర్ఫెక్ట్ వచ్చిందా లేదా అనేది ఫస్ట్ అయితే మనం చెక్ చేసుకోవాలండి. ఒక నైఫ్ తోటి చెక్ చేసుకున్న తర్వాత ఇలా రివర్స్ చేసేసుకోవాలన్నమాట. ఇదండి ఇంకా జున్ను విశేషాలు అయితే. మీలో ఎంతమందికి జున్ను అంటే ఇష్టం, అలాగే ఏ టైప్ ఆఫ్ జున్ను అంటే ఇష్టం అనేది కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. అలాగే మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. Bye bye.